ఓం నమ శివాయ. ప్రసన్నాతో కథా కమామిషుకి స్వాగతం. విశ్వానరుని పుత్రునకు పదకొండవ రోజున సాక్షాత్తు బ్రహ్మగారే గృహపతి అని నామకరణం చేసి చతుర్వేద మంత్రాలతో ఆశీర్వదించారు. హరిహరులిద్దరూ రక్షను కట్టారు. దేవతలందరూ ఆ బాలుని రూపాన్ని చూసి సాక్షాత్తు శివుడే ఆవిర్భవించాడు అని మెచ్చుకుని తమ తమ స్థానాలకు వెళ్లారు. తర్వాత విశ్వానరుడు తన కుమారుడికి ఏ నెలలో ఏ ఏ విధులు చేయాలో అన్నప్రాసన, చూడాకర్మ, కర్ణవేదం వంటివి చేసి ఐదవ సంవత్సరంలో ఉపనయనం, ఉపాకర్మ నిర్వహించాడు. తొమ్మిదేళ్ల వయసు వచ్చేసరికి ఆ బాలుడు చతుర్వేదాలు, సమస్త విద్యలు గురువు నుండి అభ్యసించాడు. తర్వాత ఒకరోజు నారద మహర్షి విశ్వానరుని ఆశ్రమానికి వచ్చి పూజితుడై ఈ విధంగా పలికాడు. ఓ విశ్వానరా, పితృవాక్య పరిపాలకుడైన మీ పుత్రుడు గృహపతి యోగ్యుడు. ఒక పుత్రునకు తల్లిదండ్రులను సంతోషపెట్టుటయే తపము, వ్రతము, ధర్మం కూడా అని పలికి గృహపతిని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. పార్వతీ పరమేశ్వరులను, గణపతిని స్మరించి ఆ బాలుని నిశితంగా పరిశీలించి ఇతడికి మహారాజయోగం, దిక్పాలకత్వం, మహదైశ్వర్యయోగం కలవు. అయినా ఈ బాలునకు పన్నెండవ సంవత్సరంలో వజ్రాయుధం వలన ప్రాణహాని కలగవచ్చు. ప్రయత్నపూర్వకంగా రక్షించుకోండి అని చెప్పి నారద మహర్షి వెళ్ళారు. విశ్వానరుడు తన కుమారుడికి ప్రాణహాని ఉందనే విషయాన్ని విన్న తర్వాత దుఃఖితుడై మూర్ఛపోయాడు. శుచిష్మతి భరించలేని బాధతో విలపించింది. ఓ మహాదేవా, నీవు మృత్యుంజయుడవు, మరి నీవు అనుగ్రహించిన ఈ బాలునకు మరణమా అంటూ దుఃఖించింది. ఇంతలో మూర్ఛ నుండి తేరుకున్న విశ్వానరుడు కుమారా అని పిలువగా వచ్చాడు గృహపతి. తల్లిదండ్రుల దుఃఖాన్ని చూసి, ఎందుకమ్మా ఇంత భయం? మీ పాదధూళిని కవచంలా ధరించిన నన్ను యముడు కూడా ఏమీ చెయ్యలేడు. నేను మీ పుత్రుడనే అయితే కాలకూట విషభక్షకుడు, కాలకాలుడు, మహాకాలుడు అయిన మృత్యుంజయుని ఆరాధిస్తాను. అప్పుడు ఏ శక్తి కూడా భయపడి నా దరి చేరదు అని ప్రతిజ్ఞ చేశాడు. పుత్రుడి మాటలు విన్న తల్లిదండ్రులు సంతోషించి, అవును కుమారా, నీవు చెప్పింది నిజమే. పూర్వం ఎనిమిదేళ్ల వయసు గల శిలాదముని పుత్రుని మృత్యువు నుండి రక్షించి తన గణములలో నందిగా చేర్చుకున్నాడు ఈశ్వరుడు. క్షీరసాగర మథనంలో హాలాహలం భక్షించి ముల్లోకాలను కాపాడాడు. త్రిపురాసురులను సంహరించాడు. మరి అటువంటి విశ్వరక్షామణి అయిన శివుని శరణు పొందమని గృహపతికి చెప్పారు విశ్వానరుడు శుచిష్మతి. గృహపతి తల్లిదండ్రుల పాదాలకు ప్రణమిల్లి ఆశీర్వాదం తీసుకుని వారికి ప్రదక్షిణ చేసి కాశీకి వెళ్ళాడు. గంగానది కంఠాహారంగా శోభిల్లుచున్న వారణాసిని చూసి సంతోషించాడు. తరువాత మణికర్ణికలో స్నానం చేసి విశ్వేశ్వరుని దర్శించి నమస్కరించి మరలా మరలా చూసి ఆనందపరవశుడై తన జన్మ ధన్యమైందని అనుకున్నాడు. నారద మహర్షి వలనే ఇంతటి అవిముక్త క్షేత్రాన్ని చూడగలిగాను అని అనుకున్నాడు. ఒక మంచి రోజు చూసి శివలింగమును స్థాపించి కఠిన నియమాలతో తపస్సు చేయడం ప్రారంభించాడు. ప్రతిరోజు నూట ఎనిమిది కుంభముల గంగాజలంతో శివలింగానికి అభిషేకం చేసేవాడు. వెయ్యి నూట ఎనిమిది నల్ల కలువల మాలలను శివలింగానికి సమర్పించేవాడు. మొదటి ఆరు నెలలు ఏడున్నర రోజులకొకసారి కందమూలాలను భుజించాడు. తరువాతి ఆరు నెలలు పదిహేను రోజులకొకసారి ఎండి రాలిన ఆకులను ఆహారంగా తీసుకున్నాడు. ఆ తరువాతి ఆరు నెలలు వాయుభక్షణం చేశాడు. తరువాతి ఆరు నెలలు కేవలం నీటి బిందువులను మాత్రమే ఆహారంగా తీసుకున్నాడు. ఇలా కఠినంగా రెండేళ్లు తపస్సు చేసిన గృహపతికి పన్నెండు సంవత్సరాలు వచ్చాయి. ఒకరోజు ఆ బాలుని వద్దకు వజ్రాయుధం ధరించి ఇంద్రుడు వచ్చి వరం కోరుకోమన్నాడు. గృహపతి ఇంద్రుని గుర్తించి శంకరుని తప్ప వేరే వారిని వరం కోరను అని చెప్పాడు. ఓ శిశువా, నాకంటే భిన్నముగా శంకరుడు లేడు. నేనే దేవదేవుడను. మూర్ఖత్వం వీడి వరం కోరుకో అన్నాడు దేవేంద్రుడు. అప్పుడు గృహపతి, ఓ దేవేంద్ర, నేను శంకరుని తప్ప వేరే వారిని వరం కోరను అని ఖచ్చితంగా చెప్పాడు. దేవేంద్రుడు వజ్రాయుధంతో ఆ బాలుని భయపెడితే గృహపతి నారదుని మాటలు స్మరించి భయంతో మూర్ఛపోయాడు. తర్వాత పరమేశ్వరుడు గృహపతిని మేల్కొలిపి నీకు శుభం కలగాలి అని దీవించి తన చేతితో స్పృశించారు. గృహపతి కన్నులు తెరిచి పార్వతీ పరమేశ్వరులను దర్శించాడు. తర్వాత ఈశ్వరుడు, గృహపతి, నిన్ను పరీక్షించదలచి నేనే ఇంద్రుని రూపంలో నిన్ను భయపెట్టాను. నా భక్తులకు ఇంద్రుడు గాని, వజ్రాయుధం గాని, యముడు గాని ఎటువంటి కీడు చేయలేరు. నేను నీకు అగ్నిపదమును ప్రసాదిస్తున్నాను. తూర్పు దక్షిణ దిక్కులకు మధ్య ఉన్న దిక్కుకు నీవే పాలకుడవు. నీవు స్థాపించిన ఈ లింగము అగ్నీశ్వర లింగం అను పేరుతో వర్ధిల్లుతుంది. ఈ అగ్నీశ్వర లింగమును దర్శించిన అర్చించిన వారు Agni lokam లో నివసిస్తారు. విద్యుదగ్నుల వలన భయం ఉండదు అని బాలునకు వరములను అనుగ్రహించి విశ్వానరుని, శుచిష్మతిని, వారి బంధుమిత్రులను రప్పించి వారి సమక్షంలో గృహపతికి దిక్పాలకునిగా అభిషేకించి అనంతరం శివుడు అగ్నీశ్వరలింగంలోకి ప్రవేశించారు. ఇలా అగ్ని గురించి, అగ్నిలోకము గురించి మాట్లాడుకుంటూ శివశర్మ విష్ణుదూతల విమానం మరింత ముందుకు చేరింది. ఇంకా వారు ఏ ఏ లోకాలను దర్శించారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈలోగా మీరు ప్రసన్నాతో కథా కమామిషు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. నోటిఫికేషన్స్ వస్తాయి. ధన్యవాదాలు.